వీళ్ళ దాంట్లో పొలంలో స్తంభాలు పడుతున్నట్ట వాళ్ళు.
ఉమ్,
స్తంభాలు వేస్తున్నారు సార్.
ఈయనేమంటున్నాడు అంటే మా పొలం మీద అంటున్నారు, ఇరిగేషన్ వాళ్ళు మాది అంటున్నారంట వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికోసం సర్వే చేస్తే వాళ్ళదైతే వాళ్ళు పాతుకొని వీళ్ళదైతే వీళ్ళు వద్దు అంటున్నారు వీళ్ళు.
అంతేలే.
అది
మీది పట్టాలండే కదా?
అవును సార్, అన్నీ ఉన్నాయి సార్.
పాస్బుక్స్ అవి ఉన్నాయా?
మా నాన్న సార్
వంశపారంపరంగా మీకు లేదంటే ఎస్సీ కింద ఇచ్చిన
నాయన నాయన
నాన్ననే సార్ నాన్న
నారాయణ నుంచి ఇచ్చిన
అన్న ఏమంటాడంటే వంశపారంపర్యంగా వచ్చిందా, లేదంటే ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద కానీ, లేదంటే అసైన్మెంట్
దాదా.
గవర్నమెంట్ ఇచ్చిన మీరే.
ఈ పట్టా
నాయన
ఒకసారి సర్వే చేపిస్తాను.
సరే
One seventy one, one seventy two.
One seventy three
మీ పొలం కొలిచి మీది ఎంత ఉంది అని అతను.
అవును సార్. ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు పక్క పొలంలో వేసిన పోల్స్ అన్నీ కూడా పగలగొట్టినారు సార్.
ఉమ్,
ఇప్పుడు ఇంకా దౌర్జన్యంగా మా పొలంలోకి వచ్చి వేస్తున్నారు సార్ ఈ పోల్లు.
ఉమ్. మీది పట్టా భూమే కదా?
మేముండి మేము మా అవును సార్,
అవును సార్.
రికార్డు ప్రకారం మీకు అంటే గవర్నమెంట్ ఇచ్చినది కానీ, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ ల్యాండ్
అవును సార్, మా నాన్న సార్. లేదు లేదు సార్, అలాంటిది ఏం లేదు సార్, సొంతంగా కొనేది సార్ మేము.
లేదు లేదు.
మీ దగ్గర ఉన్నాయి కదా అన్ని డాక్యుమెంట్స్?
ఉన్నాయి సార్.
దీనికి పెట్టినారు కదా అన్ని.
అవును sir.
One seventy one, one seventy three, nine twenty two, nine twenty seven, ఇది వేరే. ఇప్పుడు మీకు ఇదే సర్వే చేయ చేయవలసింది one seventy one.
అవును సార్. One seventy three వద్దు అని చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీది పట్టా భూమి కదా, సర్వేకు పంపిస్తాను నేను.
అవును సార్. Okay sir.
మీ డాక్యుమెంట్స్తో మీరు తీసుకొని హాజరు కండి. మీ భూమి, మీ ఎంజాయ్మెంట్, మీ రికార్డ్స్ ఉన్నాయి, దాని ప్రకారం సర్వే చేస్తాను. ఓకే.
అక్కడ నీళ్ళు కూడా ప్రాబ్లం ఉంది సార్.
నాకు
నీళ్ళ ఆ, ఆ,
పోల్లు పోల్లు వేస్తున్నారు సార్. అవి ఇక్కడ దాకా వాగాలి సార్ నీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నెమ్ము తీసుకుంటుంది సార్.
ఆ.
అక్కడ పోల్లు వేస్తామంటున్నారు, షార్టేజ్ వస్తుంది సార్.
ఉమ్,
పొలంలో నీళ్ళు ఎక్కే దగ్గర పోల్ వేసినారు సార్, సంవత్సరం కిందట వేసినారు సార్.
ఉమ్,
తీయండి తీయండి అంటే వాళ్ళని ఫ్యాన్ వాళ్ళని తీయలేదు సార్.
ఉమ్, ఉమ్,
ఒక ఎద్దు కూడా ఖాళీ ఇరిగిపోయి పడింది సార్.
ఉమ్,
అసలు వాళ్ళని కలిస్తే కూడా మేము లేం డ్యూటీలో, మేము లేం డ్యూటీలో అన్నారు సార్.
ఉమ్.
ఎనభై రెండు వేల ఎద్దు పన్నెండు వేలకు అమ్ముకున్నాం సార్, ఖాళీ ఇరిగిపోయింది.
అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళ?
ఫ్యాన్ల వాళ్ళు సార్, ప్రైవేట్ భూమికి వెళ్తున్నారు సార్.
వాళ్ళు సార్ స్తంభం ఒక పాడేసి వాళ్ళు విత్తనాలు వేసినాక వీళ్ళు వేరే దీన్ని తీయండి అయ్యా, దీన్ని తినండి అయ్యా అంటే ఏడంటే ఆడ వాళ్ళు స్తంభాలు ఒక చీరలు వేసుకుంటూ పోయినారు సార్.
ఉమ్, ఉమ్.
దానిని ఎద్దు నీళ్ళు కల మారకే.
అయితే వాళ్ళు కాంపెన్సేషన్ ఇస్తారు మీకు.
అంటే నష్టపరిహారం మీ పట్టా భూమి.
ఇంటికి ఇచ్చేసరికి వాళ్ళని ఏమనలేక ఇప్పుడు ఇట్లా వస్తున్నారు సార్.
వాళ్ళు బెరికేసిన ప్రాపర్టీ పేపర్స్ సార్ ఫోటోస్.
అవే సార్, ఇవి మొత్తం ఫొటోస్ అవే సార్.
కింద పొలం వాళ్ళు సార్ బెరికేసినారు,
ఉమ్.
పగలగొట్టి స్తంభాలు బెండి చేసేసినారు సార్.
మొత్తము బెండ్ చేసి పక్కకు పడేసినారు సార్.
ఉమ్.
అప్పుడైతే ఏమనలేరు సార్ వాళ్ళని.
ఉమ్.
ఇప్పుడు అక్కడ పోయిన లైన్ తీసేసి ఇప్పుడు మా పొలాల మీద కాలువలో తీసుకొని వస్తున్నారు సార్. కాలువలో
నీళ్ళ ప్రాబ్లం అవుతుంది సార్, అది షార్టేజ్ వస్తుంది.
రేపు మా పొలంలోకి నీళ్ళు ఎక్కించేటప్పుడు షార్టేజ్ వచ్చి ప్రాబ్లం అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని మేము అడుగుతున్నాం సార్.
ఉమ్.
లేదు, మేము కాలువలోకి వచ్చుకుంటాం, మేము అక్కడే చేస్తాము అనేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని.
ఇప్పుడు సార్ పెద్ద కాలువ అయితే ఏం అబ్జెక్షన్ ఉండదు సార్.
దౌర్జన్యంగా వస్తున్నారు సార్.
చిన్న కాలువల నల్లరేగడి
చిన్న కాలువ సార్,
ఇది టీ టీపీపీ కాలువ కదా అది వాళ్ళ.
పొలము,
పీడబ్ల్యూడి సార్, పీడబ్ల్యూడి
ఆ?
చిన్న కాలువల
చిన్న కాలువ సార్, నల్లరేగడి.
నల్ల రేగళ్ళు సార్, మొత్తం మెత్తని పొలాలు.
ఉమ్.
ఎండాకాలము నీళ్ళు పోతాయి సార్. వాన వర్షం వచ్చినప్పుడు అది డ్యామేజ్ అయితే
ఒక్క పోల్ సార్.
ఇంకేమంటున్నారంటే సార్, మాకు పూర్వీకులు మీ పెద్దవాళ్ళు రాసిచ్చినారు, కాలువ కాలువకి ప్లేస్ ఇచ్చేసినారు,
ఎట్లా
ఉమ్.
అమ్మినారు, దీంట్లోనే మేము పోల్స్ అయినా వేసుకుంటాము, ఏమైనా చేసుకుంటామని అంటున్నారు సార్.
ఉమ్. ఎవరు?
నిన్న వచ్చిన సార్ వాళ్ళు సార్.
మన ఏఈ సార్
సర్లే, ఇప్పుడు మేము పట్టా భూమి కదా, మీది ఎంత ఉందో అంత సర్వేని పంపించి కొలిపిస్తాం. ఉం? మీ భూమి ఇంతవరకు ఉంది, వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఏదో కాలువ అంటున్నారు కదా, వాళ్ళది కూడా ఎంత ఉందో వాళ్ళ ఆ, ఇంతవరకు ఉంది, మీది పట్టా భూమి ఇంత ఉందని ఆయన సర్వే చేసి ఇస్తారు. ఓకే.
మెత్తని పొలంలో పోల్లు వేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా సార్, షార్టేజ్
ఉమ్.
నల్లరేగడి పొలంలోనూ వేస్తే కంపల్సరీ
వస్తుంది. పిల్లలు ఉంటారు, పశువులు ఉంటారు సార్. ఆల్రెడీ జీవాలు నోరెరగంది ఒకటి కాలు ఇరిగిపోయింది సార్.
ఉమ్.
ఎనభై రెండు వేలకు తీసుకునేది పన్నెండు వేలకు అమ్ముకున్నాం సార్.
ఉమ్.
ఎంత లాస్ సార్, మనం డెబ్బై వేలు లాస్ అయినాం సార్. పోల్ తీయండి అంటే సంవత్సరం వరకు తీయలేదు సార్. నిన్న ఏ సార్ గారు వచ్చి తీపి అరిచింటే ఆయన కూడా వన్ అవర్ వరకు మాట వినలేదు సార్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయన అరిచింటే కోపం అంటే తీసినారు సార్ పోలు.
సార్? పోల్ నుండి షార్టేజ్ వస్తే ఏ రేపు పొద్దున ఏమన్నా గ్యారంటీ ఎట్లా సార్ మాకు?
ఉమ్.
ఏమన్నా జరిగితే
ఇక్కడ ఆ ఏరియాలో ఎక్కడ లేవా పోల్స్?
ప్రాణ హాని ఉంది సార్ ఆ పోల వల్ల.
మనకు
లేదు
లేదు సార్, ఎక్కడ లేదు సార్.
ఎక్కడ లేవా?
వీళ్ళు దారి పొలం ఇప్పుడు ఆ ఫ్యాన్కి ఇచ్చిన దారి తీసుకుపోయారు సార్.
ఇప్పుడు ఈడ మేము అడ్డుకున్న కాడనే నీళ్ళు తడి వస్తుంది సార్. మిగతా
అక్కడే పొలానికి ఎక్కియాలి సార్ నీళ్ళు, అక్కడనే వాళ్ళు పోలేస్తామని చెప్తున్నారు సార్.
ఉమ్.
సార్ ఇప్పుడు వేసినదల్లా మెట్ట పొలాలు, ఇప్పుడు మనకు వచ్చిన కాడనే మనదే తడి పొలాలు.
ఉమ్.
దానికి ఆ ల్యాండ్కి ఇచ్చిన పొలము దారి గుండా వేసుకపోతే
ఇప్పుడు స్తంభాలు వచ్చినాయి సార్, కాబట్టి అక్కడ మెట్ట పొలాలు.
నీళ్ళ ప్రాబ్లమే.
మాకైతే నష్టం.